హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఈరోజు నేనైతే ఒక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో క్లీనింగ్ motivation తో ఇంకా అలాగే నేను వంట పని, ఇంటి పని ఎలా చేసుకున్నాను అనేవి నేను మీకు చూపిస్తాను. ముందైతే పూజ గదిలోంచి ఈ దీపం కుందులు అవన్నీ కూడా ఒక 2 రోజులవన్నీ ఒకేసారి క్లీన్ చేసుకుంటున్నాను. ఇంతకు ముందైతే ఎప్పటికప్పుడు చేసుకునేదాన్నండి, ఇప్పుడైతే మరి అవ్వట్లేదన్నమాట. అందుకని 2 డేస్కి ఒకసారి అలా అన్నీ ఎన్నైతే జమ అవుతాయో అప్పుడు క్లీన్ చేసేసుకుంటున్నా. ఒక చిన్న బౌల్లో కొంచెం ముగ్గు ఉంటుంది కదా, రాయి ముగ్గు, అది అందులో కొంచెం పీతాంబరి పౌడర్, కొంచెం వచ్చేసి విమ్ లిక్విడ్, ఇవి 3 యాడ్ చేసి కలిపేశాను. నీళ్ళు అదేం వేయలేదండి, జస్ట్ అలా కలిపేసి వాటినే ఇంకా నేను వెండి, ఇత్తడి, రాగి అన్నింటినీ క్లీన్ చేసేసుకుంటున్నా. పూజ సామాన్లు కడగడానికి ఆ పీస్ అనేది సపరేట్గా ఉంటుంది, ఆ స్క్రబ్ అనేది. దీన్ని మళ్ళీ వేరే దానికి దేనికి వాడను, ఇంక ఇది ఇలాగే ఉండిపోతుందన్నమాట. చాలా శుభ్రంగా నీట్గా వచ్చేస్తాయి. ఒకవేళ ఎక్కువ జిడ్డుగా అలా అనిపిస్తే నేనైతే నిమ్మకాయ నీళ్ళలో నానబెడతానండి. మార్నింగ్ అలా ఫ్రీగా ఉన్నప్పుడు ఉదయం ఒక్కసారి అలా ఇవన్నీ మునిగేంతలా నీళ్లు పోసేసి ఒక్క నిమ్మకాయ రసం అంతా పిండేసి పెట్టేస్తానన్నమాట పక్కకి. ఇంకా నా పనులు అవన్నీ అయిన తర్వాత ఎప్పుడైతే ఫ్రీ అవుతానో అప్పుడు నేను మామూలుగా ఇలా క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా ఇవి నార్మల్గానే ఉన్నాయి, పెద్ద జిడ్డుగా ఏం లేవు అని చెప్పి ఇలా అయితే క్లీన్ చేసేసుకుంటున్నా. ఇత్తడివి కానీ వెండివి కానీ చాలా శుభ్రంగా వచ్చేస్తాయి. ఇంకా కొంచెం లైట్గా మనం ముగ్గు కూడా యాడ్ చేసాం కాబట్టి బాగుంటుంది. ఇంకా చూడండి ఎలా అయిపోతున్నాయి అన్నీ కూడా నీట్గా. ఇంకా దీని తర్వాత ఒక్కొక్కటిగా పని అయితే చేసేసుకుంటూ ఉంటాను. ఇవాళైతే ఇంకా వీటిని మళ్ళీ అలా పక్కన పెట్టకూడదు అనే ఉద్దేశంతో చేసేస్తున్నాను. అన్నీ కడిగిన తర్వాత ఒక చిల్లులు బుట్టలో వేసి పెట్టేసుకుంటానండి. వీటన్నింటినీ కొంచెం వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకటి ఏదైనా పొడి క్లాత్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసి ఇంకా దేవుడి గదిలో పెట్టేసుకుంటాను. సిల్వర్వి ఇంకా బ్రాస్వి సపరేట్గా పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ కింద చేయడానికి ఎగ్స్ ఉన్నాయన్నమాట, తెచ్చారు. అయితే ఇందులో మనకి ఎప్పుడే కానీ ఎగ్స్ రాగానే ఏదో ఒకటో రెండో కంపల్సరీగా బ్రేక్ అయ్యి వస్తాయి. ఇలా ఎక్కువ తెచ్చుకున్నప్పుడు కానీ, మనం ఒక హాఫ్ డజన్ తెచ్చుకున్నా కానీ వస్తూ ఉంటాయి కదా, అవి ఇంకా అలాగే పెట్టకుండా వాటిని నేను అప్పటికి ఇంకా అయిపోగొట్టేస్తాను అనమాట. ఇంకా బ్రేక్ అవ్వకుండా మంచిగున్నవన్నీ సెట్ చేసి పెట్టుకుంటాను. అయితే ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ కింద ఎగ్ దోశ వేస్తున్నాను అనమాట. ఆ దోశ పిండి ఉండింది, ఇంకా దాంట్లోనే ఇంకా ఎగ్ అది వేసేసి అటు ఇటుగా కాల్చేసి పైనుంచి లైట్గా మిరియాల పొడి, ఉప్పు అయితే ఇంకా వేసేసి వీళ్ళకి ఇచ్చేస్తాను, తినేస్తారు. మరీ కారం కాకుండా ఇలా మిరియాల పొడి వేసినా కూడా బాగుంటుంది టేస్ట్.
ఏవైనా ఇంకా వీడియోస్లో మీరు కామెంట్లో అడగాలి అంటే కింద అడగండి, నేను మీకు చెప్తాను. రీసెంట్గా పెట్టిన వీడియో కింద కొన్ని కామెంట్స్ అడుగున్నారండి, నేను అవి నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్ చేస్తాను. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అయితే అవ్వండి. నేనైతే మన ఛానల్లో వ్లాగ్స్ అనేవి ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే క్లీనింగ్ మోటివేషన్స్ కూడా అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను. ఈ వీడియోలో మీకు ఏ ఒక్క పాయింట్ నచ్చినా లైక్ చేయడం అనేది అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. అండ్ ఇంకా కొత్తగా చూసే వాళ్ళకి మన వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. సో వీడియోకి లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ పిల్లలకి స్నాక్స్ బాక్సులు, లంచ్ బాక్సులు అన్నీ పెట్టి పంపించేశానండి. ఇంకా ఉదయం కొంచెం బయటకి అది వెళ్ళేది ఉంటే వెళ్ళేసి వచ్చాక ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత నేను ఇలాంటి క్లీనింగ్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. అయితే ఈరోజు అంతా కూడా ఈ మెయిన్ డోర్స్, ఈ బయట అంతా కూడా చాలా డస్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఓపెన్ ఏరియా కాబట్టి ఇంకా ఎంత తుడిచినా ఇంతేనండి. వీక్లీ వన్స్ అయితే కంపల్సరీగా డిలే చేయకుండా ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను. మనకి మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ డోర్ కాబట్టి ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండాలి. మనం ఈ డోర్ అంతా ఇలా డస్టీగా పెట్టేసుకొని గడపలు పూజించుకున్నా కూడా అంత మంచిగా అయితే అనిపించదు. అందుకని నేనైతే డోర్ కానీ, ఇంకా నాకు ఈ డోర్లో చూసారు కదా ఇలాంటి సన్నటి లైన్స్ ఉంటాయి. ఈ లైన్స్లో ఎక్కువగా డస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. ఇంకొకటి, ఇలాంటి మనకి వుడ్వి మనం క్లీన్ చేసేటప్పుడు మనం కోలిన్ కానీ ఏవైనా లిక్విడ్స్ కానీ యూజ్ చేయకపోవడమే మంచిది. నేనైతే మామూలు వాటర్లోనే క్లాత్ని ముంచి ఆ వాటర్ అంతా పిండేసి ఇంకా ఇక్కడైతే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా రైట్ సైడ్లో వచ్చేస్తే నాకు ఇక్కడ మిర్రర్ వస్తుందన్నమాట. అంటే ఇది పెద్ద విండో, దీనికి యాక్చువల్గా 2 డోర్స్ రావాలి, కానీ ఒకటే వచ్చిందనమాట. పైనుంచి కింద వరకు ఒకే ఒక డోరు. చాలా రేర్ అండి. అయితే ఇంక ఇది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి నేను ఇంకా ఓపెన్ అనేది అయితే చేయను. మాకు బాగా డస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇటువైపు మిర్రరు, ఇంకా లెఫ్ట్ సైడ్లో ఇలాంటి వుడ్ లైన్స్ ఉంటాయండి. వీటన్నింటికి కూడా ఇంకా క్లాత్తోనే క్లీన్ చేస్తున్నాను. ఈ క్లాత్ని ప్రతిసారి నేను నీళ్ళల్లో ముంచి తీసి శుభ్రంగా పిండేసిన తర్వాతనే ఇంకా క్లీనింగ్కి అయితే యూజ్ చేస్తూ ఉన్నాను. అలాగే మెయిన్ డోర్ దగ్గర ఒక రెండు రెండు మొక్కలు అయితే ఉంటాయండి. ఇవైతే షో మొక్కలు అనమాట. ఇవి ఏమైందో తెలియదు కానీ కొంచెం ఇట్లా ఎండిపోయినట్టుగా వేర్ల నుంచి పూర్తిగా డ్రై అయిపోయాయి అన్నమాట. అందుకని ఇంకా వాటిని తీసేస్తున్నాను. మళ్ళీ నీట్గా ఉన్నంత వరకే పెట్టుకుందాం, లేదంటే అసలు ఈ మొక్కలే తీసేద్దామని అనుకుంటున్నా. అటువైపున ఉన్నవైతే అసలు ఇంకా చాలా రోజులైంది. మొన్న సంక్రాంతికి పెట్టిన గొబ్బెమ్మలు అటు ఇటు పడేయకుండా ఇలా మొక్కల్లో వేసేసాను అనమాట.
మంచిది కదా, తొక్కుట్లో కాకుండా కనీసం మొక్కలకి ఎరువులనైనా యూజ్ అవుతుంది. ఇంకా దీనికంతా కూడా మిలీబగ్ వచ్చిందనమాట. ఈ మిలీబగ్ ఏంటంటే ఇంకా స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది పక్క పక్క మొక్కలకి, అందుకు ఇంకా అందుకని అన్నీ తీసేస్తున్నాను అనమాట. అంతకు ముందు అయితే భలే అందంగా ఉండేదండి, ఇప్పుడు ఈ మధ్య ఏమో ఇలా అయిపోయింది. అలాగే ఆపోజిట్లో నాకు మెయిన్ డోర్కి ఆపోజిట్లో ఇలా ఉంటుందన్నమాట, రైలింగ్ ఉంటుంది. ఈ స్టీల్ రైలింగ్ కానీ, తర్వాత ఇటువైపున ఉన్న ఈ మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ కానీ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాను. లేదంటే ఇంక అసలు పూర్తిగా చాలా డర్టీగా కనబడుతుంది అనమాట. వీక్లీ వన్స్ అయినా కనీసం నేను దీన్ని క్లీన్ చేస్తూ ఉంటాను డీప్గా. మళ్ళీ డైలీ నేను కింద మాప్ పెడతా ఉంటాను కదా, ఆ టైంలో కనుక ఏమైనా డస్ట్ కనపడిందంటే వెంటనే అందుకుంటాను. సో మెయిన్ డోర్ ఇది అంతా కూడా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. మళ్ళీ ఫ్రైడే రోజు ఈ కడపలు అంతా కూడా క్లీన్ చేసేసి మళ్ళీ పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటాను. నేను ముందుగానే పెయింట్లు అవి వేయించుకోలేదు, నాకు ఇలా ప్లెయిన్గా ఎల్లో ఉంటే చాలు అనుకున్నా, అందుకని అలా పెట్టేసుకున్నాను. సో మెయిన్ డోర్ పక్కన ఇలా గేట్ అయితే ఉంటుంది, ఇదంతా కూడా క్లోజ్డ్ లాగా ఉంటుందన్నమాట పైన. సో అక్కడ కొన్ని హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టుకున్న, ఇవన్నీ లైవ్ ప్లాంట్స్ అండి. మరి ఇక్కడ గేట్కున్నది మాత్రం ఆర్టిఫిషియల్ అనమాట. రీసెంట్గా నేను బేగం బజార్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఇది కూడా లైవ్ ప్లాంట్, చూడ్డానికైతే మరి ప్లాస్టిక్ లాగానే అనిపిస్తుంది కానీ రియల్ ప్లాంట్ అనమాట. అయితే అటువైపున క్రీపర్లా ఉంది కదండి, దాన్నే నేను కొంచెం కొంచెంగా తీసి ఈ పాట్లో వేస్తే ఇది కూడా చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితే ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను. అలాగే పైన అంతా కూడా ఇలాంటి బ్లైండ్స్ అవి ఉంటాయి, ఇవి కస్టమైజ్ చేయించుకున్నామండి, సైజ్ ఇచ్చేసి. ఇవి ఒక 3 పెట్టించుకున్నాము. ఇంకా దానికి ఆ థ్రెడ్ అది కనిపించకుండా ఇలా గ్రీన్ ఆర్టిఫిషియల్వి లీవ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే అంటించి పెట్టేశాను. అలాగే ఇలా ఉంటుందన్నమాట. ఈ రెండు మాత్రం ఓపెన్ చేసి పెట్టుకున్నానండి బ్లైండ్స్, మూడవది మాత్రం ఫోల్డ్ చేసి పైకే పెట్టేశాము. ఎందుకంటే మరి మొత్తం మూసేస్తే వెంటిలేషన్ ఉండాలి కదా మనకి. ఎంత లోపలికి ఉన్న ఇల్లు అనేది అప్పుడప్పుడు విండోస్ డోర్స్ అనేవి ఓపెన్గా పెట్టాలి. మనకు గాలి వెలుతురు అనేది కొంచెం అటు ఇటు రొటేట్ అవుతూ ఉండాలండి. ఇంకా లేదంటే హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అలాగే నేను ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. డైలీ క్లీన్ చేస్తూ ఉంటానండి. కాకపోతే ఇదంతా తీసి ఇలా డీప్గా అయితే ఏం చెయ్యను, పైన పైన అలా డస్ట్ కనబడుతుంది కాబట్టి అదంతా కూడా చేసేదాన్ని. ఇవాళ మాత్రం ఇక్కడ ఉన్నవన్నీ తీసేసి వాటన్నింటినీ క్లీన్ అయితే చేసుకుంటున్నా. ఇలా డార్క్ కలర్ మీద మనకి డస్ట్ అనేది ఈజీగా కనబడుతుంది కదా, ఇంకా ఇదంతా కూడా క్లీన్ చేసి అదే విధంగా ఈ స్విచ్ బోర్డ్స్ని కూడా ఒక్కసారిగా క్లీన్ చేసేస్తున్నాను. దీనికైతే నేను లిక్విడ్ ఏం యూజ్ చేయలేదు. బేసిక్గా అయితే మనకి నెయిల్ పాలిష్ రిమూవర్ కానీ లేదంటే కోలిన్ కానీ వేసుకొని చాలా జాగ్రత్తగా క్లీన్ అయితే చేస్తాను. ఎందుకంటే మరి ప్లగ్ పాయింట్ దగ్గర అది జాగ్రత్తగా ఉండాలి కదా. అలాగే ఇక్కడ సౌండ్ బాక్స్ ఉండింది కదా, దీన్ని కూడా శుభ్రం చేసుకుంటున్నా. ఇది రీసెంట్గా వచ్చిందండి ఇంట్లోకి, మరి మొన్న న్యూ ఇయర్కి తెచ్చారనమాట. ఇంకా ఇష్టం అనమాట మా ఆయనకి ఇట్లా సాంగ్స్ ఎప్పుడు ప్లే చేస్తూ ఉండాలి ఇంట్లో. ఎవ్రీడే మార్నింగ్ అయితే welcome to Shino tech అనుకుంటూ మంచిగా సాంగ్స్ అవి పెడతా ఉంటాను. ప్రతిరోజు ఉదయం సుప్రభాతం, మళ్ళీ శుక్లాంబరధరం నుంచి ఇంకా సాంగ్స్ అయితే ప్లే చేస్తూ ఉంటాము. ఇంక ఇక్కడ కృష్ణయ్యని కూడా నీట్గా వాష్ చేశానండి. అంటే వాటర్తోనే కొంచెం ఫోర్స్తో వాష్ చేసేసి, అలాగే మనకి ఏదైనా బ్రష్ ఉంటుంది కదా, దాంతో అలా క్లీన్ చేస్తే నీట్గా అయిపోతుంది. అలాగే ముత్యాల మాల కూడా వేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న ఆర్గనైజర్ ఉంటే దాన్ని పెట్టేసుకున్నాను. ఈ కింద ఉన్న ప్లేట్ కానీ ఈ ఆర్గనైజర్ కానీ నేను డీమార్ట్లో తెచ్చుకున్నానండి మొన్న దివాళీ టైంలో. బాగున్నాయి, కలర్ కూడా అవుట్ అవ్వట్లేదు, అలానే అది బ్రాస్ కూడా కాదు. ఇక్కడ ఒక లైవ్ ప్లాంట్ని పెట్టేసుకున్నాను. అది మా మొక్కల్లో ఒక చిన్న పిలక తీసి అలా పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనకి కొంచెం మనం ఎప్పటికప్పుడు చేసుకుంటే డీప్ క్లీనింగ్ అప్పుడు కాస్త ఇబ్బందిగా అయితే ఉండదు. మరీ అదే పనిగా క్లీనింగ్ చేస్తూనే ఉండాలి అనేది ఏం కాదు. కనీసం కనబడిన దుమ్మైనా మనం అప్పటికప్పుడు చేసుకుంటే మనకు బాగుంటుంది కదా. అలాగే పైన ఉన్న చిన్న చిన్న బొమ్మలు వాటిని కూడా అందుకొని క్లీన్ అయితే చేసేసాను. ఇవాళ అయితే ఇదంతా కూడా శుభ్రం చేసుకున్నానండి ఈ లివింగ్ రూమ్లో. ఈ డెకర్వి ఇవన్నీ కూడా చూడ్డానికి చాలా ప్లెజెంట్గా భలేగా అనిపిస్తుంది కదా. సో పెద్దగా స్టఫ్ అది ఏమి ఉండదు, కానీ ఏదో చిన్న చిన్నవి, ఇవన్నీ పాతవే ఆల్మోస్ట్, ఏవి నేను ప్రత్యేకంగా కొన్నవి అంటూ ఏం కాదు. కొన్ని గిఫ్ట్స్ వచ్చినవి అలాంటివి గుర్తుగా అలా దాచుకున్నాను. మరి డస్టింగ్ అది అంతా అయిపోయింది కదా, ఇంక ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చేస్తూ ఉంటారు. అంతా కూడా రూమ్ అంతా ఒకసారి ఊడ్చేసి మళ్ళీ మాప్ అయితే పెట్టుకుంటున్నాను. నేను ఎవ్రీడే మాప్ పెట్టుకుంటానండి. ఎర్లీ మార్నింగ్ నిద్రలేస్తాను కదా, అప్పుడైతే మాప్ అయితే పెట్టేసుకుంటాను. ఇంకా అన్నీ శుభ్రమైన తర్వాతనే నేను ఫ్రెష్ అయ్యి దీపం అయితే పెట్టుకుంటాను అనమాట ఉదయము. అందుకని ఇంకా మళ్ళీ ఇప్పుడు డస్టింగ్ చేశాను కదా, ఇంకొకసారి ఇలా క్లీనింగ్స్ తర్వాత కంపల్సరీగా తుడుచుకుంటా అనమాట. అలా తుడిచేసిన తర్వాత ఒక్కసారిగా ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో అసలు ఈ ఇల్లు అయితే చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ఇలా నేను అప్పుడప్పుడు ఇంకా క్లీనింగ్స్ అనేవి పెట్టుకుంటాను. ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ తర్వాత అలా ఇలాంటివి పెట్టుకున్నామంటే మనకు పెద్దగా కష్టపడినట్టుగా అలాంటి ఫీలింగ్ అనేది అయితే ఏమీ రాదు. ఇంకా ఇల్లు కూడా మనకి ఎప్పటికప్పుడు శుభ్రంగా అందంగా కూడా కనబడుతుంది. మరి ఇదండి ఇవాళ ఈ చిన్ని వ్లాగ్ అయితే ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అయితే ట్యాప్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఒక మంచి టీతో అయితే వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching.